ఓం శాంతి. ఈ రోజుల్లో నలువైపులా సంక్రాంతి శుభాకాంక్షల మాటలు మనకు వినిపిస్తూ ఉన్నాయి. సంక్రాంతి అనంగానే మనకు గుర్తొచ్చేటువంటివి కొన్ని ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకొని గొబ్బెమ్మలు పెట్టుకోవడము, దానికంటే ముందు అందమైనటువంటి రంగురంగుల రంగవల్లులు, రథాల ముగ్గులు, మరియు దానికి ఉన్నటువంటి తోకలు ఏవైతే ఉన్నాయో, తాళ్ళు ఏవైతే ఉన్నాయో పక్కింటి వాళ్ళ రథంతో చేర్చడము, రేగుపళ్ళు పోసుకోవడము, భోగిపళ్ళు పిల్లలకు పోయడము, మరియు భోగిపళ్ళు పోయడానికి కోసము చెరుకు ముక్కలు, రేగుపళ్ళు, చిల్లర కాసులు ఇవన్నీ, మరియు ఇంటి ముందర హరిదాసులు రావడము, గంగిరెద్దులకి అలంకారం చేయటము, మరియు పొంగలి వండుకోవడము, భోగి మంటల్లో వెచ్చగా మనల్ని మనం కాపుకోవడము, ఇళ్ళకి కొత్తళ్ళుళ్ళు కూతుర్లు రావడము, వాయినాలు ఇచ్చుకోవడము, మరియు బొమ్మల కొలువులు పెట్టుకోవడము, ఇలా ఎన్ని మంచి ఫీలింగ్సో, ఎంత బాగా అనిపిస్తుందో సంక్రాంతి అనంగానే. మరి వీటన్నింటినీ ఈ రోజుల్లో తగ్గించేసేసాము. మన యొక్క అర్బనైజేషన్ అనండి, లేదు మేము చాలా మంచి సివిలైజ్డ్గా అయిపోతున్నాము అని అనుకోవడం కానివ్వండి, ఇలాంటి వాటన్నింటి ముసుగులో ఈరోజు సంక్రాంతి యొక్క సంబరాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోయాయి. కానీ ఆ సంబరాల వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక వివరణ ఏంటి, ఎందుకు చేసుకోవాలి ఈ సమయంలో సంక్రాంతి, వీటన్నిటి గురించి ఈరోజు తెలుసుకునేటువంటి చిన్న ప్రయత్నం మనం చేద్దాము. మొట్టమొదట ప్రేక్షకులందరికీ మూడు రోజుల సంక్రాంతి పండుగ యొక్క శుభాకాంక్షలు. మరి మూడు రోజుల సంక్రాంతి పండుగలో భాగంగా మొదటి రోజు మనందరము భోగి మంటలు వేసుకుని భోగి పండుగని చేసుకుంటూ ఉన్నాము. భోగి పండుగ అంటే భోగ భాగ్యాలను అనుభవించేటువంటి సమయము అని అర్థము. మరి ప్రకృతి ఎంత సుందరమైనటువంటిది అని అంటే ఆరు నెలలు దక్షిణాయనము, ఆరు నెలలు ఉత్తరాయణము. సో ఆరు నెలల దక్షిణాయనం ఏదైతే ఉందో అది అయిపోయేటువంటి రోజు ఈరోజు. దాన్నే భోగి పండుగ అని మనం జరుపుకుంటూ ఉన్నాము. భోగి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేటువంటివి భోగి మంటలు వేసుకోవడము, పిల్లలకి భోగి పళ్ళు పోసుకోవడము, ఇలాంటివన్నీ జరుపుకుంటూ ఉన్నాము. భోగి మంటలు అంటే ఇళ్లలో ఉన్నటువంటి పనికిరాని సామాన్లన్నీ, చెక్కలు అన్నీ వేసి భోగి మంటలు కాచుకోవడము, దాంట్లో పొంగల్ని తయారు చేయడము. అంటే ఇది ఒక గ్రామీణ ప్రకృతి సౌందర్యానికి లేదో ప్రకృతి యొక్క జీవన విధానానికి మనల్ని దగ్గరగా తీసుకుని వెళ్ళేటువంటి మార్గము, సింప్లిసిటీని చూపించేటువంటి ఒక ఉత్సాహాన్ని తీసుకుని వచ్చేటువంటి ఒక సంబరము. మరి ఇలాంటి సమయంలో ముఖ్యంగా రంగవల్లులు వేసుకోవడము, ఆ రంగవల్లుల్లో ముఖ్యంగా తేరు ముగ్గు అంటే రథం ముగ్గు వేసుకున్నప్పుడు ఆ దాని యొక్క తాడు ఏదైతే ఉందో అది పక్కింటి వాళ్ళకి చేర్చడము, ఆ పక్కింటి వాళ్ళు ఇంకొక పక్కింటి వాళ్ళకి, అలా ఈ వీధంతటి యొక్క తాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ పక్కన వీధితో జోడించడము. అంటే ఇదొక సమిష్టిగా ఉండేటువంటి సంకల్పాన్ని తీసుకుని వచ్చేటువంటి పండుగ. అందుకనే అనడం జరిగింది సంక్రాంతి అని అనగానే సా అంటే సంస్కారాలు, క్రాంతి రెవల్యూషన్ తీసుకురావడము. అంటే మన సంస్కారాలు కొత్తగా చేసుకోవాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని, శ్రేష్ఠ సంకల్పాన్ని తీసుకుని రావడము. ప్రపంచంలో ఏదైనా మార్పు తీసుకొని రావాలి అని అంటే దానికి ఒక రెవల్యూషన్ తీసుకొని రావడం జరుగుతుంది. ఎలా అయితే మొక్కలు నాటాలి అని అంటే హరిత క్రాంతిని తీసుకొచ్చారు, మళ్ళీ అలాగే శ్వేత క్రాంతి అనండి, లేదు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనండి. ఇలాంటి రెవల్యూషన్ అంటే ఏదైనా ఒక విషయానికి పెద్దపీట వేసి మార్పు తీసుకొని రావడానికి గుర్తుగా క్రాంతి అని అనటం జరుగుతుంది. మరి రోజు మనం సంక్రాంతి అంటే సంస్కారాలలో మార్పు తీసుకుని వచ్చేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని తీసుకుని రావడమే సంక్రాంతి. ఇంకొక అర్థం ఏంటి అంటే సంక్రాంతి అంటే సంక్రమణము, అంటే ప్రాప్తించటము అనే అర్థము. అంటే మకర సంక్రాంతి రోజు సూర్యుడి యొక్క గమనం ఏదైతే ఉందో అది ప్రతి నెల ఒక్కొక్క రాశిలోకి చేరడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఈ మకర రాశిలోకి ఎప్పుడైతే సూర్యుడి యొక్క గమనం జరుగుతుందో అప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది మొదలవుతుంది. దానికి గుర్తుగా మనం ఆ రోజుని మకర సంక్రాంతిగా జరుపుకుంటూ ఉన్నాము. సూర్యుడి యొక్క గమనం ఆధారంగా అంటే ప్రకృతి ఆధారంగా మన పండుగలు అనేటువంటివి ముడిపడి ఉన్నాయి. సూర్యుడి యొక్క గమనము, సూర్యుడి యొక్క మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఋతువులు అనేటువంటివి కూడా పరివర్తన జరుగుతూ ఉన్నాయి. ప్రకృతిలో మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. అంటే చలికాలం కొద్దిగా తగ్గి కొంచెం వెచ్చటి రోజులు అంటే సూర్యుడు బాగా ప్రకాశించేటువంటి ఉదయించేటువంటి సమయము కొంచెం మన యొక్క మార్పు తీసుకుని వచ్చేటువంటి సమయము. అందుకనే ప్రతి పండుగతో ఉండేటువంటి ప్రకృతితో ముడిపడినటువంటి విధానాలు కూడా ఏవి తినాలి, ఎలా ఉండాలి నేర్పిస్తాయి. ఈ సంక్రాంతి అనగానే మనం చూసినట్లయితే డిసెంబర్ జనవరి మాసాల్లో కొత్త పంటలన్నీ వస్తాయి.
అనపగింజలనండి, లేదు గుమ్మడికాయనండి, చెరుకనండి, వరి పంట రావడము, ఇలా అన్ని కొత్త పంటలు వస్తాయి. స్పెషలీ పచ్చగా ఉన్నటువంటి ఆకుకూరలు, కూరగాయలు బాగా వచ్చేటువంటి సమయము. శనగలు కానివ్వండి, ఇలా రకరకాల పంటలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మన లోపల ఒక కొత్త శక్తిని నింపేందుకు ట్రై చేస్తూ ఉన్నాయి. అలాగే మనం చేసుకునేటువంటి వంటల్లో కూడా చూసినట్లయితే ముఖ్యంగా ఈ పండగకి అరిసెలు చేసుకోవడము, తెలంగాణ సైడ్లో అయితే సకినాలు చేసుకోవడము, దాంట్లతో పాటు నువ్వుల లడ్డూలు చేసుకోవడము, నువ్వుల ముద్దలు చేసుకోవడం, ఇవన్నీ చేస్తారు. అంటే ఈ సమయం ఎలా ఉంది అంటే కొంచెం చల్లగా ఉండేటువంటి సమయము. ఈ చలికి మన లోపల ఉండేటువంటి కఫదోషం అనేటువంటిది పెరిగి చాలామందికి దగ్గులు, జలుబులు, లేదు కఫం ప్రభావంతో ఉన్నటువంటి రోగాలు ఇవన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం ఏవైతే తింటూ ఉన్నామో ఇవన్నీ వేడి పుట్టించేటువంటివి. చూడండి, నువ్వుల యొక్క ఉపయోగం చాలా ఎక్కువ జరుగుతుంది ఈ సమయంలో. సకినాల్లో వేస్తారు, లేదు అరిసెల్లో కానివ్వండి, నువ్వుల ముద్దల్లో కానివ్వండి, వీటన్నిటిలో వేస్తారు. ఇంకొకటి బెల్లం కూడా బాగా ఉపయోగిస్తూ ఉన్నారు. దీళ్లతో ఏమవుతుంది అంటే మన లోపల వేడి పుట్టించి ఆ వేడితో కఫ సంబంధమైనటువంటి రోగాలన్నింటినీ తగ్గించడానికి కోసము మనకి మన పెద్దవాళ్ళు లేదు పూర్వీకులు అలాంటి భోజన వ్యవస్థనే పెట్టారు. సో ప్రతిసారి ప్రతి పండుగలో పిండి వంటలు చేసుకుంటూ ఉన్నాము. ఆ పిండి వంటల్లో స్పెషల్గా ఏవైతే చేస్తూ ఉన్నామో వాటిలతో మన యొక్క ఆరోగ్యాన్ని కూడా బాగా చేసుకునేటువంటి విధానం అనేటువంటిది మన పూర్వీకులు మనకి ఇచ్చారనమాట. మరి ఈ సమయంలో చూసినట్లయితే ముఖ్యంగా బొమ్మల కొలువులు పెట్టుకోవడము, ముత్తైదువులందరూ దీనికోసము పేరెంటానికి వెళ్ళడము, పేరెంటాళ్ళని పిలవటము, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. లేదు ముఖ్యంగా తల్లులు చూసినట్లయితే వాళ్ళు నోములు నోచుకోవడము, అలాంటివి వేరే వాళ్ళకి ఇవ్వడము, చిన్నపిల్లలపైన భోగిపళ్ళు వేస్తూ ఉన్నారు. ఈ భోగిపళ్ళల్లో ముఖ్యంగా మూడు ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్స్ని వాడుతూ ఉన్నారు. చెరుకు ముక్కలు వేస్తూ ఉన్నారు, రేగుపళ్ళు వేస్తూ ఉన్నారు, దాంట్లతో పాటు చిల్లర కాసులు కూడా వేస్తారు. వాటిని పిల్లల తలపై నుంచి దిగదుడుపు వదిలేసి అలా అంటే వాళ్ళ పిల్లల్లో ఉండేటువంటి ఏదైతే దిష్టి తగిలిందో, ఏదైతే ఆరా బ్రేక్ చేసే అట్లాంటివి చెడు ఏదైతే జరిగిందో వాటన్నిటిని తీసేయడానికోసం ఇది ఒక సైంటిఫిక్గా మాట్లాడినట్లయితే ఈ రోజుల్లో ఆరా క్లీనింగ్ అని అంటూ ఉన్నారు. ఇలాంటివన్నీ మన యొక్క సంస్కృతిలో ఒక భాగంగానే ఉండేటువంటివి. కానీ ఈరోజు మళ్ళీ దాంట్లోకి కొత్తగా సైంటిఫిక్ నేమ్స్ అనేటువంటివి పెడుతూ ఉన్నాము. మరి అలాగే చూసినట్లయితే హరిదాసు గంగిరెద్దులకు కూడా ఈరోజు చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. హరిదాసుని ఎవరినైతే జంగమయ్య అని అంటూ ఉన్నాము, గంగిరెద్దు అంటే గంగిరెద్దు అందరిళ్ళకి రావడము ఇవన్నీ చూస్తూ ఉన్నాము. శివపరమాత్ముడు నిరాకారుడు, ఈ జ్యోతిర్బిందు స్వరూపుడు కదా, ఆయనకి తనదంటూ దేహం లేదు. ఎప్పుడైతే ఈ సృష్టి పైన పరమాత్ముడు అవతరిస్తారో ఒక శరీరం యొక్క ఆధారాన్ని తీసుకుని తన యొక్క కర్తవ్యాన్ని చేసిన దానికి గుర్తుగా గంగిరెద్దును చూపించటం జరిగింది. మరి జంగమయ్య అని అంటే ఆయన జగమయ్య, పరమాత్ముడు ఎవరైతే ఉన్నారో జగానికి అందరికీ తండ్రి. ఆయన ఎప్పుడైతే ఒక దేహం ఆధారంలో వచ్చి మనందరి పిల్లల్ని కలుస్తారో వారినే జంగమయ్య అని అనడం, జగమయ్య అని అనడం జరుగుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వివరణలు చాలా ఉన్నాయి ఈ పండుగలో. ఇక భోజనంలో వాడేటువంటి నువ్వులు ఏవైతే ఉన్నాయో మన పిండి వంటల్లో వాడుతూ ఉన్నాము. నువ్వులు వాటికవే చూసినట్లయితే ఒకలాంటి చేదు ఉండేటువంటి రుచి, కానీ ఆ నువ్వుల్ని బెల్లంలో కలిపితే కొంచెం బెల్లం వేసినా కానీ ఎన్నో నువ్వుల్ని ఒక చోటికి తీసుకుని వస్తాయి, ఒకటిగా చేస్తాయి. అంటే నువ్వులు వాటంతకవే చాలా తినలేము, అంటే ఒక మంచి టేస్ట్ అనిపించదు. కానీ ఆ బెల్లం యొక్క సాంగత్యంలో వచ్చినప్పుడు ఆ నువ్వులు కూడా తీయగా అయిపోతాయి. అంటే ఆత్మలన్నీ నువ్వు గింజల్లాగా చిన్న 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 చిన్నగా ఉన్నాయి, వాటి స్వభావము అంత బాగా లేదు ఈరోజు. కానీ పరమాత్మ శివుడు నిరాకారుడి యొక్క స్వభావం ఏంటి అని అంటే ఆయన చాలా అతి మధుర స్వభావి. ఆయన యొక్క సాంగత్యంలో ఎప్పుడైతే ఆత్మలన్నీ వస్తాయో అప్పుడు అందరూ కలిసిమెలిసి, చూడండి నువ్వులన్నీ ఉంటే అన్నీ వేరువేరుగా ఉంటాయి, అదే బెల్లం వేస్తే బెల్లంతో కలిసిపోతాయి. అంటే నువ్వులన్నింటినీ బైండింగ్ చేయడానికి ఫోర్స్ ఏది అంటే బెల్లము. అలా పరమాత్మ నిరాకారుడు కూడా ఈ సృష్టిపైకి వచ్చిన తర్వాత మనందరినీ కలిపి కట్టుగా, అందరినీ సమిష్టిగా తయారు చేసి అందరినీ తీయగా మధుర స్వభావిగా తయారు చేస్తున్నారు. మరి ముఖ్యంగా భోగి పండుగ రోజుకి దక్షిణాయనం అయిపోయి మకర సంక్రాంతి రోజు నుండి ఉత్తరాయణం అనేటువంటిది మొదలైంది అని అంటారు. దక్షిణాయనం వరకు ఉండేటువంటి కాలము పితృదేవతల కోసం చేసుకునేటువంటి రోజులు అని అనడం జరుగుతుంది. ఉత్తరాయణం నుంచి దేవతల రోజులు మొదలవుతాయి అని అంటారు. అంటే అర్థం ఏంటి అంటే దేవతలు ఉత్తరాయణం నుంచి నిద్ర లేచేటువంటి సమయము, అందుకనే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అని అనటం జరిగింది. అంటే ఈ సమయంలో చేసేటువంటి ప్రతి పని కూడా చాలా పుణ్యాన్ని చేకూర్చేటువంటి విధంగా ఉండేటువంటిదే ఉత్తరాయణ పుణ్యకాలము అని అంటూ ఉన్నాము. అందుకే మనం మహాభారత కథలో కూడా విన్నాము, భీష్మ పితామహుడు కూడా తనకి ఇచ్చా మృత్యువు ఉంటే కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత దాకా ఆయన వెయిట్ చేశారు. ఉత్తరాయణం వచ్చిన తర్వాత తన తనువుని చాలించాడు అని అన్నారు. అంటే అర్థం ఏంటి, ఈ సమయం ఎలాంటిది అని అంటే మన లోపల అంటే మన ఆలోచనల్లో మన యొక్క భావాలు, భావనలు, మన యొక్క బిహేవియర్, యాటిట్యూడ్ అన్నిట్లో ఒక మంచి మార్పు తీసుకుని వచ్చేటువంటి సమయం. అందుకనే అనింది సంక్రాంతి అంటే సంస్కారాల పరివర్తన చేసేటువంటి సమయము. మరి ఇలాంటి సమయంలో మనం కూడా శ్రేష్టమైనటువంటి కర్మలు చేయాలి. రెండోది, ఇంకొక రోజు మూడో రోజు అయినటువంటి సంక్రాంతి మూడో రోజుని ఏమంటున్నాము? కనుమ లేదు కనుము అని అంటూ ఉన్నాము. అంటే అప్పటిదాకా రైతు కానివ్వండి, పాలేర్లు కానివ్వండి, పనివాళ్ళు కానివ్వండి, వారితో పాటు పనిచేసినటువంటి పశువులు కానివ్వండి, లేదు వారి యొక్క పనిముట్లు అవన్నీ చాలా పని చేశాయి. ఈ సమయం ఎలాంటిది అని అంటే ఒక రకంగా రైతు విశ్రాంతితో ఉండేటువంటి సమయము. ఎందుకంటే అన్ని పంటలు చేతికొచ్చేసాయి, అన్ని పంటలు ఇంట్లోకి వచ్చాయి. కాబట్టి రైతు విశ్రాంతిగా ఉండేటువంటి సమయము. కాబట్టి ఆ విశ్రాంతిగా ఉండేటువంటి సమయంలో ముఖ్యంగా పశువులు ఏవైతే చాలా కష్టపడ్డాయో, ఎందుకంటే పౌష్యలక్ష్మి వస్తుంది ఈ సమయంలో అంటారు. పుష్యమాసంలో పౌష్యలక్ష్మి ఇంటికి వచ్చింది అంటే మన దగ్గర ఉండేటువంటి ధాన్యాలు కానివ్వండి, ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివన్నీ మన ఇళ్ళకి చేరేటువంటి సమయము. ఇలాంటి సమయంలో పౌష్యలక్ష్మి ఇంటికి తెచ్చినటువంటి ఈ పశువులు కానివ్వండి, ఇళ్లల్లో ఉండేటువంటి పాలేర్లు, పనివాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికీ అంటే ప్రకృతికి ఒక విధంగా మనము thanks చెప్పడానికి కోసం, ప్రకృతిని మనము అక్నాలెడ్జ్ చేయడానికి కోసం, ప్రకృతే మనకందరికీ తినడానికి ఉండటానికి అన్నీ సమకూరుస్తుంది. ఆ ప్రకృతికి ధన్యవాదాలు అర్పించడానికి గుర్తుగా కనుమ పండుగ రోజు మనం పశువుల్ని బాగా క్లీన్ చేయడం కానివ్వండి, లేదు వాటిపైన బట్టల్ని కప్పడం కానివ్వండి, పాలేర్లకి పనివాళ్ళకి బట్టలు పెట్టడం కానివ్వండి, అందరికీ భోజనాలు పెట్టడము, ఇవన్నీ దీనికోసమే చేస్తున్నాము, ప్రకృతికి మనము thanks చెప్పడానికి కోసము. మరి ఇలాంటి ప్రకృతిని మనం thanks చెప్తున్నామా నిజంగానే? ఒకవేళ మనం చేస్తున్నాము అని అంటే ఈరోజు ఒక సంకల్పాన్ని తీసుకుందాము. కనుమ పండుగ రోజు కేవలం తిన్నాము, లేదు ఉన్నాము, లేదు ఎడ్ల పందాలు అనుకోండి, లేదు కోడి పందాలు అనుకోండి, ఇవన్నీ మాత్రం చేసి పండుగ అయిపోయింది అని అనుకోవడం కాదు. ఏదైనా ప్రకృతికి ఫేవరబుల్గా ఉండేటువంటి ఒక పని చేయడము. అంటే నేను ప్లాస్టిక్ని ఉపయోగించను అని అనుకున్నాం అనుకోండి, అంటే ఎకో ఫ్రెండ్లీ జీవిత విధాన్ని గడుపుతాను, అది ప్రకృతికి thanks చెప్పినట్టే కదా. లేదు ఒక పది మొక్కల్ని నాటాను నేను, అది కూడా ప్రకృతికి thanks చెప్పినట్టే. ఈరోజు ఏవైతే రీసైకిలబుల్ థింగ్స్ ఉన్నాయో మార్కెట్లో అలాంటివి నేను ఉపయోగిస్తాను అనేటువంటి సంకల్పం చేసినా కానీ ప్రకృతిని మనము మంచిగా thanks చెప్పినట్టే.
ఇలాంటి ఏదైనా ఒక దృఢ సంకల్పాన్ని తీసుకుందాము. లేదు అని అంటే ప్రతి సంవత్సరము ప్రతి పండుగని జరుపుకుంటున్నట్లే జరుపుకుంటూ ఉన్నాము, కానీ దాని నుండి మనము మన జీవితంలో ఎలాంటి సంస్కారాల క్రాంతి, సంస్కారాల మార్పు అనేటువంటిది తీసుకోకుండానే ప్రతి సంవత్సరము అయిపోతుంది. ఇక నార్త్ ఇండియాలో కూడా చూసినట్లయితే ముఖ్యంగా గాలిపటాలను ఎగరేయడం కూడా ఉందన్నమాట. స్పెషల్లీ గుజరాత్లో అయితే వాళ్ళు ఈ మూడు నాలుగు రోజులు డాబా పైన ఎక్కేసి భోజనాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి రోజంతా గాలిపటాలు ఎగరేసుకోవడము, ఆటలాడుకోవడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. గాలిపటం మనకేం నేర్పిస్తుంది అని అంటే చాలా ఒక ఫ్రీడమ్ నేర్పిస్తుంది, లైట్నెస్ నేర్పిస్తుంది. ఎప్పుడైతే నేను మానసికంగా శారీరకంగా లైట్గా ఉన్నానో అప్పుడు నా స్థితి ఎలా ఉంటుంది అంటే పైకి ఎగిరే విధంగా ఉంటుంది. ఆ గాలిపటాలు ఎగరేసే వాళ్ళకు కూడా చాలా మంచి కళ అండోయ్, అందరికీ రాదు గాలిపటం ఎగరేయడం. ఎక్కడ ఎలా వదలాలి, ఎక్కడ టైట్ చేయాలి, ఎక్కడ లూజ్ చేయాలి, ఎక్కడ దేన్ని కట్ చేయాలి, ఇది అంతా ఒక ట్రిక్. అంటే మన జీవితం ఎలా ఉండాలి అని అంటే ఎప్పుడూ ఒకేలాగా కాదు. ఎక్కడ నేను లూజ్గా అంటే జోవియల్గా ఉండాలి, చాలా ఎంటర్టైనింగ్ వేలో ఉండాలి, అక్కడ అలాగే ఉండాలి. ఎక్కడైతే నా జీవిత యొక్క నియమాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నేను చాలా దృఢంగా, చాలా నిశ్చలంగా, చాలా గట్టిగా ఉండాలి. సో అలాంటి ట్యాక్ట్ఫుల్గా ఉన్నప్పుడు మన జీవితం కూడా ఎలా ఉంటుంది అంటే ఒక గాలిపటం లాగా చాలా ఆహ్లాదపరిచే విధంగా, ఎవ్వరికీ అందకుండా చాలా ఆనందంగా పైకి లైట్గా అయ్యి ఎగిరే విధమైనటువంటి స్థితి మనకుంటుంది. మరి ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే సంక్రాంతిని పెద్ద పండగ అని కూడా అంటారు, మరి పెద్దల పండగ అని కూడా అంటారు. ఎందుకు పెద్ద పండగ పెద్దల పండగ అని అంటే ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళందరినీ ఒకరోజు గుర్తు చేసుకుని, అంటే ముఖ్యంగా ఉత్తరాయణం మొదలైనటువంటి రోజు, అంటే దక్షిణాయనం అయిపోయింది అంటే పితృలకి పూజ చేసుకోవడాలు, పితృల్ని గుర్తు చేసుకోవడాలు ఇవన్నీ అయిపోయాయి. కానీ ఎవరికైతే తెలీదో ఎప్పుడు పెద్దవారు పోయారు అనేటువంటి డేటు, తిథి, తారీఖు తెలియనటువంటి వాళ్ళు కూడా ముఖ్యంగా ఆ రోజు తర్పణం మొదలుకొని వారిని మళ్ళీ గుర్తు చేసుకోవడము, వాళ్ళ నుండి బ్లెస్సింగ్స్ తీసుకోవడము ఇవి చేస్తూ ఉన్నారనమాట. మరి మనం కూడా ఈరోజు ఇవన్నిటినీ జరుపుకుంటూ మన యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, ఎంత లైట్గా ఉన్నాము, ఎంత ఈజీగా ఉంది మన యొక్క మానసిక స్థితి. నేను ఆత్మని ఒక నువ్వు గింజలాగా చాలా తేలికగా ఉన్నాను, కానీ నా స్వభావాన్ని ఇప్పుడు మధురంగా మార్చుకొని నా జీవితం ఆనందంగా మధురంగా చేసుకుని ఇతరులకు కూడా మాధుర్యాన్ని ఇచ్చే విధంగా ఉందా, ఇలాంటి కొన్ని విషయాల్ని మన జీవితంలో మార్పులు తీసుకొని రావడమే సంక్రాంతి అంటే నా సంస్కారాలలో ఒక కొత్తదనాన్ని తీసుకొని వచ్చినట్లు అవుతుంది. మరి మీరందరూ కూడా ఇలాంటి సంక్రాంతి మూడు రోజులు జరుపుకోండి. కానీ దాని యొక్క సూక్ష్మత ఏంటి, దాని యొక్క రహస్యం ఏంటి, వివరణ ఏంటి అర్థం చేసుకుని జరుపుకున్నట్లయితే ఈ పండుగ యొక్క అర్థము పరమార్థం ఉంటుంది. మీ అందరికీ మరొకసారి ఈ మూడు రోజుల సంక్రాంతి పండుగ యొక్క శుభాకాంక్షలు. మీ జీవితంలో అన్నీ అంటే సుఖము, శాంతి, ఆనందము, సంపద, విజయము అన్నిటితో నిండుగా మీ జీవితం కూడా పచ్చగా సమృద్ధిగా ఉండాలని మా యొక్క శుభభావన. Thank you very much. Om Shanti.